అందంగా ఉన్నాయని చెట్టుల్లో పుట్టల్లో లోపలికి దూరకూడదు నాన్న. అలా లోపలికి దూరితే ఏమవుద్ది చూడు, ఆ లోపలికి దూరినప్పుడు ఆ చెట్లలో ఉండే పురుగులు అవన్నీ కూడా నీ బాడీలోకి వచ్చేస్తాయి. ఇంకా నైట్ నువ్వు నిద్రపోవు, గీరుతూ గీరుతూ అలాగే ఉంటావు. నిన్న చెట్టుల్లో దూరావు కాబట్టి ఈరోజు అలా గీరుతున్నావు. సో ఎప్పుడు లోపలికి వెళ్ళి ఆ చెట్లు అందంగా ఉన్నాయని లోపలికి మూతి పెట్టి దూరుతూ ఉంటావు, తప్పు కదా. అట్లా దూరావనుకో అప్పుడు బాగానే ఉంటుంది, తర్వాత తెలిసేది. నిన్న చూసావు కదా, ఒకటి పెద్దది వచ్చింది నీ బాడీలో, ఏంటది ఆ పురుగు? అది నిన్ను తినేస్తుంది. సో జాగ్రత్తగా ఉండాలి, ఓకేనా? ఇప్పుడు ఎలా ఉంది? హాయిగా సమ్మగా ఉందా? Enjoy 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 Roxy, Roxy బుజ్జి కన్నా. ఇంకా చెట్ల లోపలికి దూరవకు, లోపలికి దూరితే పాము, పెద్ద పెద్ద పాములు కూడా ఉంటాయి రా దాంట్లో, పురుగులే కాదు పాము పుస్సు అంటాయి. ఒకసారి చూపించాను నేను నీకు, పరిగెత్తుకుంటూ పోతుంది. అట్లా పొరపాటున లోపలికి కూడా వెళ్ళకూడదు నాన్న. రోడ్డు మీద శుభ్రంగా ఉన్న చోటే తిరగాలి. చెట్లు ఉన్నాయంటే హడావుడి చేస్తావు, చెట్లు దూరాలను చూస్తావు. అట్లా దూరితేనే పాములు వచ్చేస్తాయి. అర్థమైందా? నీట్గా ఉండాలి, పరిశుభ్రంగా ఉండాలి. వర్షాలు పడుతున్నాయి, జాగ్రత్తగా ఉండాలి కదా, ఓకేనా? Care, take care, take care.